Sir, welcome sir, welcome sir. Sir, हमें एक 30 सेकंड दीजिए, राइट, जोरदार एनर्जी के साथ। Thank you.
తెలుగులో చెప్పానా? తెలుగు ఎంతమందికి కావాలి? सुगरा मैडम, मैं डेमोक्रेसी है, मैं तेलुगु में बोलना पड़ता। తెలుగు అండ్ హిందీ మిక్స్ చేద్దాం, ఎందుకంటే చాలా మంది ముస్లిం కమ్యూనిటీ సోదరిమణులు వచ్చారు. సో ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలి? మీ దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, జీపీటీ కానీ పర్ప్లెక్సిటీ కానీ మీరు డౌన్లోడ్ చేసుకొని ఇదే క్వశ్చన్ వేయండి, why network marketing? ఏమొస్తాయి ఆన్సర్స్? స్టార్టప్ కాస్ట్ అనేది చాలా చాలా తక్కువ. ఇది ఒక్క రీజన్ చాలు నెట్వర్క్ మార్కెటింగ్ చేయడానికి, ఒక్క రీజన్ చాలు. ఎందుకంటే కూటి కోసం కోటి విద్యలు అంటాం కదా, బట్ ఎక్కడ కూడా ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోని, ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా దేనికోసం చేస్తాం మనం? మనం రెగ్యులర్గా ఎవ్రీ మంత్ మనం షాపింగ్ చేస్తాం కదా, ఇంటి కోసం గ్రాసరీస్ ఇట్లాంటివి కొన్నప్పుడు మిగతా ఐటమ్స్ ఏవైతే కొంటామో అదే ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేయమంటున్నారు. యాక్చువల్గా ఇది ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇది మీకు మంత్లీ ఎక్స్పెన్సెస్ ఇవి. సో మంత్లీ ఎక్స్పెన్సెస్ ద్వారా మీరు ఎట్లా ఇన్కమ్ తీసుకోవాలనో ఈ ఆపర్చునిటీ మీకు నేర్పిస్తుంది. కాబట్టి ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్తోని చేసే బిజినెస్ అనేది భూమి మీద ఇంకొకటి లేదు. మీరు మల్లెపూలు రోడ్డు మీద అమ్ముకోవాలన్నా, అరటి పళ్ళు అమ్ముకోవాలన్నా 30-40 వేలు కావాలి, తోపుడు బండి రెంటు తీసుకున్నా కూడా. బట్ 5,000తోని 6,000తోని స్టార్ట్ అయ్యే బిజినెస్ అనేది ఏది కూడా లేదు. ఇవాళ మరి ఎవరికి అవసరం ఉంది ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా డబ్బు సంపాదించాలనేది? ఎవరి అవసరం అది? మనం చూసాం, తెలంగాణలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 40 లక్షల మంది కొత్తగా గ్రాడ్యుయేట్స్ అయ్యారు. ఉద్యోగాలు మాత్రం 2 లక్షలు కూడా రాలేదు. ఆంధ్రలో కూడా చూసాం, జగన్ గారు, చంద్రబాబు నాయుడు 10 ఇయర్స్ ఉన్నారు, సేమ్ స్టోరీ. అక్కడ 50 లక్షల మంది నిరుద్యోగులు వచ్చారు, 3 లక్షల ఉద్యోగాలు కూడా రాలేదు 10 ఏళ్ళలో, 2 లక్షలు కూడా రాలేదు. మరి వీళ్ళందరూ ఏం చేయాలి?
ఎవ్వరు ఇవ్వలేరు Jobs. నరేంద్ర మోడీ కూడా 10 ఏళ్ల కింద Jobs ఇస్తామని చెప్పాడు. కోటి ఉద్యోగాలు ఎవ్రీ ఇయర్ ఇస్తామని ఇచ్చిండా? ఉద్యోగాలు ఎక్కడుంటాయి ఇవ్వడానికి? ఎక్కడ కొనుక్కొచ్చిస్తారా ఉద్యోగాలు? ఉద్యోగాలు ఇవ్వాలంటే డబ్బులు కావాలి. ఇప్పుడే కాదు, నెక్స్ట్ 100 ఇయర్స్లో కూడా Government అనేది ఉద్యోగాలు ఇవ్వదు, ఓన్లీ 1% పీపుల్కే ఇస్తుంది. మరి ఎక్కడి నుంచి చదువుకున్న వాళ్ళేమో 100 మంది ఉంటారు, 100% ఉంటారు. మరి ప్రతి ఒక్కరు చదువుతున్నారు కదా, ఇక్కడ ఎవరన్నా మీ పిల్లల్ని చదివించట్లేదా? कोई नहीं पढ़ रहे क्या आपका घर में? पूरा बच्चों को स्कूल को मदरसा को भेज रहे हैं ना? Jobs कहाँ मिलता? Jobs खाली 1% पॉपुलेशन, 1% पॉपुलेशन को मिलता। बाकी लोग 99 लोग क्या करना है? वो बाहर प्राइवेट इंडस्ट्री में कुछ जॉब लेना है। प्राइवेट इंडस्ट्रीज कितने रहता? ज्यादा से ज्यादा 10 लाख जॉब भी प्राइवेट इंडस्ट्रीज में एक साल में ये स्टेट में, नहीं तो आंध्रा स्टेट में, मद्रास स्टेट में, बेंगलुरु स्टेट में, किधर भी प्राइवेट इंडस्ट्रीज 10 लाख के ज्यादा एम्प्लॉयमेंट क्रिएट नहीं करते 10 साल में। वो भी साल में 1 लाख लोगों को प्राइवेट इंडस्ट्रीज में जॉब मिलता। ये लोग किधर जाना है? हर साल में 4 लाख के ज्यादा ग्रेजुएट्स आ रहे, 10 साल में 40 लाख ग्रेजुएट्स आ रहे। 10 साल में 10 लाख लोगों को जॉब मिले तो 40 लाख में 30 लाख लोग किधर जाना है? वो सेल्फ एम्प्लॉयमेंट के लिए काम करना है। सेल्फ एम्प्लॉयमेंट में बहुत इन्वेस्टमेंट का जरूरत है। सो इसके लिए network marketing is the only option, एक ही है, दूसरा कोई ऑप्शन नहीं है। ఇవాళ మన సమాజంలో చాలా మంది డబ్బులు లేక, పెట్టుబడులు లేక ఏ బిజినెస్ చేయలేకపోతున్నారు. వాళ్లకు మనం ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఒకసారి హోమ్ మీటింగ్ కానీ, మనం ఎక్కడైతే జూమ్ మీటింగ్స్ కానీ ఎవ్రీ వీక్ చేస్తున్నాం కదా, వాటికి వాళ్ళు అటెండ్ అవుతారు. బట్ మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినట్టయితే అది మన తప్పు అవుతుంది. మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక వాళ్ళు రాకపోతే అది వాళ్ళ తప్పు అవుతుంది. ఇవ్వడం అనేది మన బాధ్యత. అందుకే సుబ్రహ్మణ్యన్ మేడం గ్రాఫ్ ఎప్పుడు కూడా కిందికి ఎందుకు రాలేదంటే, ఆమె 1997-98లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా పని చేయకుండా ఉండలేదు. ఎప్పుడు సాకులు చెప్పలేదు, నేను పని చేయలేను, నాకు ఈ కష్టం ఉంది, ఆ కష్టం ఉంది. హస్బెండ్ చాలా సీరియస్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా జూమ్ మీటింగ్స్లో అటెండ్ అయింది ఆమె. ఎందుకంటే ఇది మనకు ఒక శ్వాస. నెట్వర్క్ మార్కెటింగ్ అనేది నెట్వర్కర్కి ఒక బ్రీతింగ్ లాంటిది. శ్వాస తీసుకోకుండా ఉంటామా? ఎప్పుడైతే మనం శ్వాస తీసుకుంటామో మన లంగ్స్ పనిచేస్తూ ఉంటాయి, హార్ట్ పనిచేస్తూ ఉంటుంది. అట్లాగే నెట్వర్క్ మార్కెటింగ్ కూడా ఎవ్రీడే ప్రాస్పెక్టింగ్ అనేది చేయకపోయినట్టయితే మనం హాస్పిటల్లో పోయినట్టు, వెంటిలేషన్ మీద ఉన్నట్టు. కాబట్టి బిజినెస్లో మీరున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు, మీ లోపల బిజినెస్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఎప్పుడో 20 ఏళ్ళ కింద, 10 ఏళ్ళ కింద చాలా ఆప్షన్స్ ఉండేది, కానీ ఇప్పుడు వేరే ఆప్షన్స్ లేవు. నెట్వర్క్ మార్కెటింగ్ ఒకటే ఆప్షన్. దీనిలో ఏమేమి మనకు నెట్వర్క్ మార్కెటింగ్ ఎందుకు చేయాలని చెప్పడానికి ఒకటి ఫ్లెక్సిబుల్ అవర్స్. మనము రోజులో ఏ టైంలోనైనా ఒక 5 మినిట్స్ ఫోన్ చేసి ఒకరితో టైం తీసుకొని వాళ్ళతో కూర్చొని బిజినెస్ గురించి మాట్లాడచ్చు, ఫోన్లో మాట్లాడచ్చు, లేదా వీక్లీ వన్స్ జూమ్కి ఇన్వైట్ చేయొచ్చు, లేదా మీ ఇంటికి హోమ్ మీటింగ్కి ఇన్వైట్ చేయొచ్చు. కాబట్టి ఫ్లెక్సిబుల్గా ఉంది, ఫ్లెక్సిబుల్ టైమింగ్స్లో ఉంది. సాటర్డే సండే చేయొచ్చు, మిగతా 5 డేస్ మీకు వీలు కాకపోతే సాటర్డే సండే చేయొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, 5 డేస్ కనుక మీరు దీని గురించి పట్టించుకోకపోతే సాటర్డే సండే కూడా పట్టించుకోరు. ఎందుకంటే నేను ఇందాక ఏమన్నా, నేను వారానికి ఒక్కసారి శ్వాస తీసుకుంటా అంటే నీ బాడీ పనిచేస్తుందా?
మన సురేఖ మేడం మీటింగ్ పెడుతుంది.
సో ఎంతమంది నెట్వర్క్ మార్కెటింగ్ను శ్వాస లాగా భావిస్తున్నారు, బ్రీతింగ్ లాగా? అంటే దాని అర్థం ఏంటంటే మీరంతా ఎవ్రీడే ఒక్కరితోనైనా కొత్తగా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ ఫ్లెక్సిబుల్ అవర్స్లలో ఎవ్రీడే దీన్ని పోస్ట్పోన్ చేయకుండా రోజుకొక్కరితోనైనా మీరు మాట్లాడండి. రెండవది ఏంటంటే మనకి ఇందులో best of the best products వస్తాయి. ఇవాళ ఈ సొసైటీలో ఉన్న రెండే రెండు మేజర్ ప్రాబ్లమ్స్, ఒకటేమో డబ్బు, రెండవది హెల్త్, ఆరోగ్యం. సో డబ్బులు పెట్టి అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నాం మనం. तबीयत अच्छा होना बोले तो मोदी केयर का प्रोडक्ट यूज करना है। अगर मोदी केयर का प्रोडक्ट के बजाय आप बाहर का सोप यूज करें बोलो, स्किन डिसीज आता आपको। सो चेहरे पे आप दूसरा ब्रांड का पाउडर डाले समझो, पूरा वो अंदर घुस जाके स्किन डिसीज यहां भी आता, पिगमेंटेशन आता, सब कुछ आ जाता। అందుకే మనం best of the best products కోసం direct selling బిజినెస్లలో పర్టికులర్గా మోడీ కేర్. మనకు ఎవ్రీడే ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి, తెలుసు కదా మీకు. శ్వాస తీసుకున్నప్పుడల్లా మనకి ఇన్ఫెక్షన్ వస్తుంటుంది, బ్యాక్టీరియా వైరస్ పోతూ ఉంటుంది. కాబట్టి సి విటమిన్ అనేది ఏదైతుందో మన ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని ఎప్పటికీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన టాబ్లెట్. ఇది ఎంతమంది వాడుతున్నారు సి విటమిన్? Very few. అంటే మీరు ఏమనుకుంటారు అంటే ఎవరికైనా రోగం వస్తే సి విటమిన్ కావాలి అనేది. రోగం రావద్దు అనుకుంటే సి విటమిన్ కావాలి. కాబట్టి మీరు బిజినెస్ చేయాలి, నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలంటే మీరు రోజు పని చేయాలి, రోజు ఎనర్జెటిక్ ఉండాలి. కాబట్టి ఎవరు వాడినా వాడకపోయినా మల్టీవిటమిన్ కానీ సి విటమిన్ కానీ ఇవన్నీ మనకు రెగ్యులర్గా డైలీ మనకు అవసరమైన ప్రోడక్ట్స్. మొన్న నా ఫ్రెండ్ ఒక అతను 28 ఇయర్స్ హార్ట్ అటాక్తో చనిపోయాడు హైదరాబాద్లో.
సడన్ గా రాత్రి మంచిగా నిద్రపోయిండు, 3 గంటల రాత్రి చెస్ట్ పెయిన్ వచ్చింది, ఓవైసీ హాస్పిటల్ తీసుకుపోతున్నారు, దారిలో కొలాప్స్ అయిపోయిండు. పెళ్లి కూడా కాలే, शादी भी नहीं हुआ, 28 इयर्स में मर गया। कर्मन घाट से ओवैसी हॉस्पिटल ले जाने के रास्ते पे मर गया उन्होंने। डॉक्टर चेक किया, क्या हो गया? Massive heart attack, first time. సన్నగా ఉంటాడు, ఇట్లా లావు కూడా ఉండడు. అంటే ఎప్పుడెప్పుడు లోపల ఏం జరుగుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. బట్ ఒమేగా రెగ్యులర్గా వాడున్నట్టయితే, omega 3, flaxseed oil, omega 3 ఇవి వాడినట్టయితే nobody will get heart attack. At least oh protection మనకు ఉంటుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తే మనకు డబ్బు వస్తుంది. ప్రోడక్ట్స్ మనం వాడినట్టయితే మనకు హెల్త్ వస్తుంది. Why network marketing అంటే protecting my health and increasing my earning opportunity. డబ్బు ఎక్కువ సంపాదించడానికి, నా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి. ఇంతకంటే ఇంకా రీజన్స్ ఏం కావాలి? రీజన్స్ మీకు అవసరం లేకపోయినా ఇంకా చాలా ఉన్నాయి. మనందరికీ డ్రీమ్స్ ఉండేటి ఒకప్పుడు. మీకున్నాయా ఇప్పటికీ? I don't think so. <laughs> Dreams అనేటివి ఉంటే అవి అచీవ్ చేసుకోవడానికి this is the only opportunity. आपको सपने है क्या? रात का नींद में जो सपने आते हैं ना, इसके बारे में नहीं पूछ रहा हूं मैं। जो दिन में जो सपना आंखें खोल के, हाँ, जो सपना पूरा करने के लिए ये अच्छा प्लेस है। इसमें क्या क्या मिलेगा? नंबर 1, गाड़ी मिलेगा, कार मिलेगा। नंबर 2, घूमने के लिए free tour, free foreign tour, free India tour. और क्या मिलेगा? बंगला मिलेगा। और क्या होना? लाइफस्टाइल होना। लाइफ कैसे आता? लाइफ कैसे आता? हेल्थ से आता। हेल्थ इधर है ना। पैसे, स्टाइल कैसे आता? पैसे से आता। లైఫ్ స్టైల్ అనేది ఉంది ఇక్కడ. ఇంకేం కావాలి? <laughs> This is the best opportunity. Modicare is number 1 company in India. You can check in the Google. మీరు చాట్ జీపీటీలో పోయి which are the good companies, best companies of direct selling, top 5 కంపెనీస్లో మోడీకేర్ ఉంటుంది. సో ఎవరికైనా మీరు చెప్పేటప్పుడు why network marketing ఎందుకు అన్నప్పుడు you can say these reasons. ఇంకా లిస్ట్ చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, why network marketing అంటే to become a good citizen, good parent, good son, good father, good husband. అంటే మోడీకేర్లోకి రాకపోతే మంచి వాళ్ళం కాదా? 100% I will say no one will become a good person, complete person unless you do network marketing and Modicare.
और एक खतरनाक स्टेटमेंट दूंगा। ट्रांसफॉर्मेशन, ट्रांसफॉर्मेशन, बदलना, बंदर से आदमी is incomplete unless you do network marketing. కోతి బుద్ధులు వదులుకోవాలంటే నెట్వర్క్ మార్కెటింగ్ చేయాలి. చాలా మందిలో కోతి బుద్ధులు ఉన్నాయా లేవా? నిజంగా చెప్పండి, కోతి బుద్ధులు ఎంతమందిలో ఉన్నాయి? అందరిలో ఉన్నాయి. No one is exception. కొంతమంది ఏమో లోపల కోతి, కొంతమంది బయటికి కోతి కనబడతారు. ఏం చేస్తుంది? Personality development is important ingredient in network marketing. Personality development లేకుండా మేనేజ్మెంట్ స్కిల్స్ అనేటివి రావు. సో నన్ను అడుగుతారు, "What you are doing?" అని అంటే నేనేమంటే తెలుసా, నేను I'm building business అని చెప్పను, I'm building people అంటాను. I'm building people, వ్యక్తులను నిర్మాణం చేస్తున్నాను. ఎందుకంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది మనకు రిలేషన్షిప్లో చాలా చాలా important. Relationship is key to the success. మనకు సంబంధ బాంధవ్యాలు లేకుండా ఈ నెట్వర్క్ బిజినెస్ అనేది చేయలేము. మనం హోమ్ మీటింగ్ ఎవరిని పిలిచాం? మనకు తెలిసిన వాళ్ళని పిలిచాం. వాళ్ళు ఎందుకు వస్తారు? నువ్వు పిలిస్తే, నీకు వాళ్ళకి రిలేషన్షిప్ ఉంటే పిలుస్తారు, వస్తారు వాళ్ళు. కాబట్టి రిలేషన్షిప్ ఉండాలంటే మనిషిని అర్థం చేసుకోవాలి. మనిషిని అర్థం చేసుకోవాలంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ కావాలి. నాకు చాలా సంవత్సరాలు ఆర్గ్యుమెంట్ చేసేది నేను, కేసీఆర్ గారితో కూడా ఆర్గ్యుమెంట్ చేసేది. తర్వాత అర్థమైంది, ఆర్గ్యుమెంట్ చేస్తే వచ్చేది ఏముండదు, చెమటలు వస్తాయి, వ్యతిరేకత పెరుగుతుంది, హేట్రెడ్ అనేది పెరుగుతుంది అని చెప్పి. కాబట్టి వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది ఇంపార్టెంట్. నేనైతే నెట్వర్క్ మార్కెటింగ్లో ఫస్ట్ జాయిన్ అయింది ఓన్లీ పర్సనాలిటీ డెవలప్మెంట్. తర్వాత నాకు ఇవన్నీ తెలిసినాయి, డబ్బులు వస్తాయి, ఫారెన్ టూర్లు వస్తాయి, ఎందుకంటే తిరిగినాం కాబట్టి. సో కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంట్. ఇక్కడ flexible timings important, startup cost తక్కువ ఉండడం ఇంపార్టెంట్. ఇంకొకటి ప్యాసివ్ మనీ వస్తుంది. ప్యాసివ్ మనీ, ఇవాళ సురేఖ భార్గవ్ గారు ఇవాళ మన హైదరాబాద్లో ఉన్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారు కదా. ఆమె ఇన్కమ్ ఎంత ఉండొచ్చు ఈ వన్ డేలో? ఈ వన్ డేలో ఆమె ఇన్కమ్ ఎంత ఉండొచ్చు? 1 crore divided by 30 days అంటే 4 కోట్లు కదా ఒక రోజు. 4 లక్షలు. అంటే ఇవాళ పొద్దున్న నుంచి ఇక్కడ మన ముందే ఉంటుంది, బట్ ఆమె ఇన్కమ్ 4 లక్షలు. మీరేమన్నా ఇస్తారా తలా 10,000? మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకి? कहाँ से आया उनका इनकम?
Passive income वो कैसे आएगा? वो 20 साल पहले उन्होंने मुंबई में एक बंदा को इसमें ज्वाइन किया, वो बंदा डायमंड बन गया। इन्हों भूल गया उनको, मगर उनसे पैसे आ रहे हैं। పాసివ్ ఇన్కమ్ అనేది ఇంపార్టెంట్. ఇవన్నీ గుర్తుంటాయా మీకు? అట్లీస్ట్ 3-4 గుర్తున్నా కూడా this is the power of network marketing. Why network marketing అంటే కాలర్ ఎగరేసుకొని చెప్పాలి. చెప్తారా?
Yes.
Thank you. I wish you all the best.